హరహర మహాదేవ శంభో శంకర. తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలంలో బూర్గుల తండా వద్ద మూసీ నదికి ఆనుకొని భృగు మహర్షిచే వందల సంవత్సరాల క్రితం కాకతీయుల కాలంలో నిర్మించిన అతి పురాతన శివాలయమే ఈ సోమప్ప సోమేశ్వరాలయం.
హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఇంతటి చరిత్ర కలిగిన ఈ ఆలయానికి ఒకప్పుడు వేలల్లో వచ్చే భక్తులు శివరాత్రి సందర్భంగా 3 నెలల పాటు నిరాటంకంగా జాతర ఉత్సవాలు జరిగేవి. మునగాల పరగణాలోనే అతిపెద్ద శివాలయం జాతరగా పేరుగాంచిన సోమప్ప సోమేశ్వరాలయానికి విశేష ఆదరణ ఉండేది. అతి పురాతనమైన కట్టడాలు, పురాతనమైన దేవతా విగ్రహమూర్తుల శిల్పాలతో కలకలలాడేది. 3 నెలల పాటు జరిగే ఈ జాతరలో చుట్టుపక్క నుంచి వచ్చే వేలాది మంది భక్తులు తమకు సంవత్సరానికి సరిపోయే అన్ని రకాల వస్తువులు కొనుగోలు చేసుకునేవారు. కోరిన కోర్కెలు తీర్చే సోమేశ్వరుడిగా పేరు ప్రసిద్ధిగాంచిన ఈ దేవాలయం బ్రిటిష్ కాలంలో సైతం దేదీప్యమానంగా కొనసాగింది. గతంలో దేవాలయ పోషణ కోసం అప్పటి రాజులు, భూస్వాములు వందల ఎకరాలు గుడి అభివృద్ధి కోసం మాన్యంగా అందించారు. కాలక్రమంలో స్వార్థ బుద్ధి గల అధికారులు గుడిని, గుడిలో లింగాన్ని మాయం చేసే చందంగా గుడి మాన్యాన్ని పూర్తిగా కాజేశారు. నిధుల లేమితో ధూప దీప నైవేద్యాలకు నోచుకొని పరిస్థితులు ఏర్పడిన సందర్భంలో దురాశ పరులు గుడిలో నిధుల కోసం తవ్వకాలు చేపట్టి గుడిని ధ్వంసం చేసే ప్రయత్నం చేయచూశారు. పరిసర ప్రాంత శివభక్తులు దాతలుగా వచ్చి గుడిని పునర్నిర్మాణం చేపట్టారు. ఆనాటి నుండి ఈనాటి వరకు శివభక్తుల సహకారంతోనే దేదీప్యమానంగా కొనసాగుతూ నిజమైన భక్తుల కొంగు బంగారంగా మారింది. ఈ ఆలయంలో మూసీ నది తీరాన పుణ్య స్నానాలు ఆచరించి సహృదయంతో నిండు మనసుతో సోమేశ్వరుడిని కోరిన ప్రతి కోర్కె తీర్చుతుందని నిత్యం శివ పూజ కోసం వచ్చే భక్తులు అధికమే. ఉమ్మడి మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రస్తుతం హుజూర్ నగర్ నియోజకవర్గం అసెంబ్లీ కేంద్రంగా ఏర్పడినప్పటికీ ఆనాటి నుండి నేటి వరకు సోమేశ్వరుడి ఆలయం వివక్షతకు గురవుతోంది. నూతనంగా నిర్మించిన చిన్న చిన్న ఆలయాలు కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణాలు చేపడుతున్నారే తప్ప ఇంతటి విశిష్టమైన పురాతన ఈ దేవాలయాన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యారు. వ్యక్తి స్వార్థం, ప్రాంత స్వార్థం చరిత్ర పుటల్లో నిలిచిన ఈ ఆలయాన్ని నిర్వీర్యంగా చేసే ప్రయత్నం జరుగుతోందని భక్తులు ఆరోపిస్తున్నారు. మిగతా గుళ్లకు కోట్ల రూపాయల నిధులు సమకూర్చే ప్రజాప్రతినిధులు ఈ దేవాలయానికి ఎందుకు నిధులు మంజూరు చేయించరని ప్రశ్నిస్తున్నారు. ఈ దేవాలయం నుంచి వాడపల్లి వరకు, వాడపల్లి నుంచి శ్రీశైలం వరకు సొరంగ మార్గం ఉండేదని సోమప్ప చరిత్ర చెబుతోంది. సహృదయంతో దాతలు సహకారం అందించడంతో దేవాలయానికి అవసరమైన కొన్ని కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి. దేవాదాయ శాఖ ఇంతటి పురాతన ఆలయాలను ఎందుకు గుర్తించడం లేదు? గుడి నిర్మాణం శిథిలావస్థకు చేరుకుంది. ఈ ప్రాంత మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవ చూపి కేవలం నియోజకవర్గంలో శివరాత్రి అంటే ఒక్క మేళ్ల చెరువే కాదు, వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ విశిష్టత కలిగిన సోమప్ప సోమేశ్వరాలయానికి, మేళ్ల చెరువు శివాలయానికి అందించినంత నిధులు ఈ సోమప్ప సోమేశ్వర క్షేత్రానికి అందించాలని, ఈ పురాతన దేవాలయ విశిష్టతను కాపాడాలని భక్తులు కోరుతున్నారు. అలాగే దేవుని మాన్యంగా ఇచ్చిన భూమిని తిరిగి దేవుడికే చెందే విధంగా చేసి ఈ ఆలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా ప్రయత్నం చేయాలని, బూర్గుల తండా నుంచి ఆలయం వరకు డబల్ రోడ్డు నిర్మాణం చేపట్టి భక్తుల రాకపోకలకు అసౌకర్యం లేకుండా చూడాలని, ఆలయంలో ఉన్న దేవతామూర్తుల విగ్రహాలన్నింటికీ మరమ్మతులు చేయించి విగ్రహ ప్రతిష్టలు జరిపించాలని, జాతర రోజుల్లో సూర్యాపేట, మిర్యాలగూడ డిపోల నుండి బస్సు సౌకర్యం కల్పించాలని సోమప్ప సోమేశ్వరుణ్ణి నమ్ముకున్న భక్తులు డిమాండ్ చేస్తున్నారు. శివరాత్రి ఉత్సవాలకు ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉన్నందున దేవాలయ అభివృద్ధి నిధులు వెంటనే మంత్రి గారు మంజూరు చేయించి పనులు జరిపించాలని, మిగిలిపోయిన పనులను జాతర అనంతరం పూర్తి చేసి విశిష్ట చరిత్ర కలిగిన ఈ సోమప్ప సోమేశ్వరాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలని భక్తులు కోరుతున్నారు.
శివశంకర శంభో శివశంకర మహదేవ శంభో శివశంకర దేవాది దేవా మహేశ్వర సమ్మోహన రూప నీలకంఠేశ్వర గంగా తరంగా ఓ జంగమేశ్వర కరుణించరా మహాకాళేశ్వర గంగా తరంగా ఓ జంగమేశ్వర కరుణించరా మహాకాళేశ్వర భూది విభూషణ జగదీశ్వర భూది విభూషణ జగదీశ్వర సోమప్పనేలేటి సోమేశ్వర శివశంకర శంభో శివశంకర మహదేవ శంభో శివశంకర
హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
భోలా శంకరుడ భావేశ్వరుడా, మా బాధలు తీర్చెవో పరమశివుడా. యోగీశ్వరుడా సర్వేశ్వరుడా, మా కోరికలు తీర్చెవో సదాశివుడా. భృగు మహర్షి సేవకు మెచ్చి లింగాకార దర్శనమిచ్చి సోమేశ్వరుడిగా వెలిసావయ్యా. కాశీలి.